హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానండి. చాలా రోజులు అయిపోతుంది కదా ఫుల్ వీడియో పెట్టాక. ఈరోజైతే ఫుల్ వీడియో పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా మీ పెళ్లి రోజుని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. మే 9వ తారీఖు అండి మా పెళ్లి రోజు. కాకపోతే ఇప్పుడు పెడుతున్నాను వీడియో, నాకు కుదరలేదండి. ఇంట్లో పని వల్ల కొంచెం వీడియో అనేది ఎడిటింగ్ చేయకుండా అలాగే ఉంచానండి. ఈరోజైతే కొంచెం టైం కుదిరింది. ఈరోజు వీడియోనైతే ఎడిటింగ్ చేసి పెడుతున్నానండి. ఉదయాన్నే అయితే పనంతా కంప్లీట్ చేసుకున్నానండి. ఆ రోజైతే టెంపుల్కి వెళ్ళానండి. దగ్గరలో ఉన్న కల్లెపల్లి మైసమ్మ దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకా వేరే టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఆ రోజు గురువారము. టెంపుల్కి అయితే వచ్చేసామండి. బయట టెంపుల్ సరౌండింగ్ మొత్తం అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇక్కడికి వెళ్ళామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ అమ్మవారి గురించి స్పెషల్గా చెప్పుకోవాలి అని అంటే సంతానం లేని వారికి సంతానం అయితే ఖచ్చితంగా ఇస్తుందండి. ఎవరైనా ఇంకా సంతానం లేక బాధపడుతూ ఉన్నట్లయితే ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి 3 వారాలు తిరిగి ముడుపు కట్టినట్లయితే 4వ వారం అయితే ఖచ్చితంగా సంతానం అయితే అందుతుందండి. నేను కూడా మా పాప పుట్టిన తర్వాత చాలా లాంగ్ టైం అనేది వచ్చేసిందండి బాబు పుట్టడానికి. మధ్యలో ప్రెగ్నెన్సీ రావడం పోవడం ఇవన్నీ జరిగాయి. అప్పుడు హోప్స్ లేదు, మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తుంది బాబు పుడతాడన్న హోప్స్ కూడా లేవు. ఆ టైంలో ఇక్కడికైతే మా ఆడపడుచు మా అత్తయ్య ఇక్కడికి తీసుకొచ్చి 3 వారాలు తిరిగిన తర్వాత నా చేత ముడుపు కట్టించారండి. ఇక్కడికి వచ్చినాక 5వ వారం అయితే నాకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫామ్ అయిందండి. చాలా సంతోషంగా అనిపించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే కంటిన్యూగా ఈ అమ్మవారి దగ్గరికి అయితే వస్తూనే ఉన్నామండి. మా బాబు పుట్టినప్పటి నుంచి 9 ఇయర్స్ వరకు మేము కంటిన్యూగా వస్తూనే ఉన్నాము వారం వారము. మా మామయ్య గారు చనిపోయి 1 ఇయర్ కంప్లీట్ కాలేదు కదండి, అందువల్ల మేమైతే ఎక్కువ సార్లు అయితే ఈ టెంపుల్కి అయితే వెళ్ళలేదండి. 1 ఇయర్లో ఒక 2-3 సార్లు మాత్రమే వెళ్ళొచ్చామండి. అది కూడా ఉండలేక మేము వెళ్ళొచ్చాము ఆ టెంపుల్కి అయితే. ఇంకా ఏ టెంపుల్కి అయితే మేము ఎక్కువగా వెళ్ళలేదండి. ఏ టెంపుల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ టెంపుల్కి మాత్రం ఖచ్చితంగా వస్తానండి. మా బాబు బర్త్డే అయినా మా పాప బర్త్డే అయినా సరే ఇక్కడికే తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకొని అయితే ఒక అరగంట అయితే ప్రశాంతంగా గడిపి వెళ్తామండి. ఇక్కడైతే చాలా బాగుంటుందండి. ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నానంటే పిల్లలు లేకుండా చాలామంది బాధపడుతున్నారు కదా. ఈ అమ్మవారి దగ్గరికి అయితే రండి, 3 వారాలు తిరగండి. ఈ అమ్మవారి దగ్గర ముడుపు కట్టినట్టయితే ఖచ్చితంగా సంతానం అయితే అందుతుందండి. నేను ఇలా ముగ్గురు చేత నేనైతే ముడుపు కట్టించాను. ఆ ముగ్గురికి అయితే సంతానం అయితే అందిందండి. వాళ్ళ పేర్లు అయితే నేను చెప్పను.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాను. అక్కడ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళే సమయం వచ్చేసింది. బయట అయితే ఒక పక్కే చూపించాను కదా గుడి, రెండో పక్క ఇటువైపు ఉందండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా టెంపుల్ అయితే కడుతున్నారండి. చాలా వరకు అయితే అన్నీ పడగొట్టారు. గుడి పెద్దగా నిర్మాణం అయితే చేస్తున్నారండి. గుడి కొత్తగా కట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ ఫుల్ వీడియో చేసి పెడతానండి. ఇప్పుడైతే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సంతానం ఎవరికైతే అందలేదో వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. సంతానం లేని వాళ్ళు ఈ వీడియో చూసి ఈ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చి కోరుకుంటాను అనుకుంటున్నానండి. లైఫ్లో ఏదున్నా లేకపోయినా పిల్లలు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. వాళ్ళతోనే మొత్తం సంతోషం అనేది ముడిపడి ఉంటుంది. మనం ఎంత సంపాదించినా ఎన్ని ఆస్తులు కూడబెట్టినా కానీ పిల్లలు లేకపోతే చివరికి అవి బొందల పాలే అవుతుంది కదా. నేనైతే ఒక చిన్న మాట చెప్పానండి. మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. లైఫ్లో పిల్లలు అవసరమా లేదా అనేది చెప్పండి. నాకైతే చాలా అవసరం పిల్లలు అనేది. ఎవరు తోడు ఉన్నా లేకపోయినా భర్త పిల్లలు తోడుంటే చాలండి లైఫ్లో. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి అయితే వంట ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ టైంలో టిఫిన్ చేసుకొని తిని వెళ్ళాము. వచ్చిన తర్వాత అయితే మటన్ తీసుకొచ్చారండి మా వారు. మటన్ తీసుకొచ్చాక మటన్ కర్రీ చేశాను, అలాగే బగారా రైస్ చేశానండి. ఫుల్గా అయితే ఏం పెట్టట్లేదు, కొంచెమే పెడుతున్నానండి. ఫుల్ వీడియో కావాలంటే నేను షార్ట్ వీడియోలలో అప్లోడ్ చేశాను, అవి చూడండి ఎవరికైనా అర్థం కాకపోతే. బిర్యానీ చేశాను, అలాగే పాయసం చేశానండి, మటన్ కర్రీ చేశాను కదా. ఇలా మా మామయ్య గారు ముందైతే పెట్టేశాను. ఫస్ట్ మా మామయ్యకి పెడతాను, ఆ తర్వాత మేమే తింటామండి. ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నామండి. ఈ కేక్ కూడా కటింగ్ మాకు ఇష్టమే లేదు, మా పాప బలవంతాన కట్ చేస్తున్నామండి. ఇప్పటికీ 17 ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్ అయ్యి. 17 ఇయర్స్లో ఏ రోజు నేను బయట నుంచి కేక్ తీసుకొచ్చి కట్ చేసింది లేదు. సెలబ్రేట్ చేసుకున్నాం కానీ ఇంత హడావిడిగా అయితే ఏం చేయలేదండి. నార్మల్గా వండుకోవడం, తినడము, ఇలా టెంపుల్కి వెళ్ళి రావడమే ఇవన్నీ జరిగేది. ఈరోజైతే మా పాప బలవంతానైతే కేక్ కట్ చేశాను. మీ పిల్లలు కూడా ఇలాగే సెలబ్రేట్ చేశారా మీ పెళ్లి రోజుకి?
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
16 ఇయర్స్ కింద మా పెళ్ళి పెద్దలు చేశారండి. ఇప్పుడు ఈ 17 ఇయర్స్లోకి అడుగుపెట్టిన తర్వాత మా పిల్లలైతే మా మ్యారేజ్ డేనైతే ఇలా సెలబ్రేట్ చేశారండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. మార్నింగ్ టైంలో అయితే నేను ఏం రెడీ కాలేదు, నార్మల్గా కాటన్ డ్రెస్ వేసుకుని వెళ్ళానండి. వచ్చిన తర్వాత మళ్ళీ నేనైతే ఇలా శారీ కట్టుకొని రెడీ అయిన తర్వాత కేక్ కట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye friends.